విజయవాడ ఉత్సవ కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరూ కూడా పండగ వాతావరణంలో జరుపుకోవాలని 49వ డివిజన్ కార్పొరేటర్ బుల్లా విజయ్ కుమార్ అన్నారు. బుధవారం 49వ డివిజన్లో టీడీపీ 49వ డివిజన్ అధ్యక్షులు బడుగు వెంకన్న, జనసేన పార్టీ 49వ డివిజన్ ఇన్ఛార్జ్ చిన్నబాబు ఆధ్వర్యంలో విజయవాడ ఉత్సవం విజయవంతం కావాలని ప్రైజర్పేట నుండి ర్యాలీ నిర్వహించారు, ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ విజయవాడ ఎంపీ కేసినేని శివనాథ్ చిన్ని పిలుపు మేరకు విజయవాడ చరిత్రలో ఇటువంటి కార్యక్రమాన్ని నిర్వహించడం ప్రప్రథమని, ఈ కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరూ కూడా పండగ వాతావరణంలో నిర్వహించుకోవాలని ఈ సందర్భంగా వారు తెలిపారు, ప్రజలందరూ కూడా ఈ 10 రోజుల పాటు ఆహ్లాదకరమైన వాతావరణంలో పండగ చేసుకోవాలనే ఉద్దేశంతో ఈ విజయవాడ ఉత్సవాన్ని ప్రారంభించడం జరుగుతుందని తెలిపారు, ఈ రోజున ప్రతి ఏరియాలో విజయవాడ ఉత్సవం గురించి అందరికీ తెలియజేయాలనే ఉద్దేశంతో ఒక ర్యాలీ నిర్వహించడం జరిగిందని తెలిపారు, ఈ కార్యక్రమానికి విజయవాడ గొల్లపూడి మార్కెట్ యార్డ్ వైస్ చైర్మన్ పాలా మాధవ్, 49, 48 డివిజన్ల క్లస్టర్ ఇన్ఛార్జ్ ప్రభుదాస్, 49వ డివిజన్ ప్రధాన కార్యదర్శి దీపంగి మధు మరియు యూనిట్ ఇన్ఛార్జీలు, బూత్ కన్వీనర్లు, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు, కార్యకర్తలు, టీడీపీ నాయకులు, బీజేపీ మహంతిపురం మండల అధ్యక్షురాలు పగిడిపల్లి రాజేశ్వరి తదితరులు ర్యాలీలో పాల్గొని ప్రైజర్పేట నుండి 49వ డివిజన్ పలు వీధుల్లో ర్యాలీ నిర్వహించారు.
నమస్కారం. విజయవాడలో చరిత్రలో విజయవాడ గడ్డ అనేది పుట్టినప్పటి నుంచి కూడా ఈ రోజు వరకు కూడా చరిత్రలో కని విని ఎరుగని రీతిలో తెలుగుదేశం కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత విజయవాడ ఎంపీగా గెలిచినటువంటి కేసినేని శివనాథ్ చిట్టి గారు ఆధ్వర్యంలో ఆయన ఆదేశాలతో విజయవాడ ఉత్సవం అని చెప్పి కార్యక్రమం చేపట్టడం జరిగింది. అందరూ కూడా ఇక్కడ ఉన్నటువంటి గద్దె రామ్మోహన్ రావు గారు ఎమ్మెల్యే గారు, బోండా ఉమా గారు ఎమ్మెల్యే గారు, పశ్చిమ నియోజకవర్గం ఎమ్మెల్యే సుజనా చౌదరి గారి ఆధ్వర్యంలో ఈ రోజున విజయవాడ ఉత్సవం అంటే విజయవాడ మొత్తం కూడా టోటల్ గా పండుగ వాతావరణం అనేది నెలకొల్పబడింది. విజయవాడ ప్రజలందరూ కూడా ఈ ఉత్సవం ఎప్పుడు ప్రారంభం అవుతుందని ఎదురు చూస్తున్నారు. ఈ రోజున ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు పుట్టినరోజు సందర్భంగా ఈ రోజు నుంచి ప్రారంభించడం జరుగుతుంది. ఈ రోజు విజయవాడలో గల్లీ గల్లీకి, వీధి వీధికి, డివిజన్ వైజ్గా, మండల వైజ్గా అన్ని చోట్ల కూడా ఈ రోజున తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి అందరూ కూడా కలిసి ఇవాళ ఒక ప్రజలకి తెలియచేయాలనే ఉద్దేశంతో ఈ విజయవాడ ఉత్సవం అనేది కార్యక్రమాన్ని జయప్రదం చేయాలి. ప్రజలందరూ కూడా ఈ 10 రోజులు కూడా ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో పండగ చేసుకోవాలనే ఉద్దేశంతో ఈ విజయవాడ ఉత్సవాన్ని ప్రారంభించడం జరుగుతుంది. ఈ రోజున ప్రతి ఏరియాలో కూడా అందరికీ తెలియచేయాలనే ఉద్దేశంతో ఒక ర్యాలీ లాగా ఈ రోజు చేయటం జరుగుతుంది. దీనికి విజయవాడ గొల్లపూడి మార్కెట్ యార్డ్ చైర్మన్ గా ఉన్నటువంటి, వైస్ చైర్మన్ గా ఉన్నటువంటి మాధవ్ గారు, అలాగే ప్రభు గారు, మా డివిజన్ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు బడుగు వెంకన్న గారు, జనసేన పార్టీ చిన్నబాబు గారు, అలాగే బీజేపీ మండల అధ్యక్షురాలు రాజేశ్వరి గారు, అలాగే తెలుగుదేశం నాయకురాలు విక్టోరియమ్మ గారు, ఇలాగ అందరూ కూడా, మేమందరూ కూడా జనసేన పార్టీ, తెలుగుదేశం పార్టీ, బీజేపీ పార్టీ నాయకులందరూ కూడా కలిసి ఈ రోజున ఈ 49 డివిజన్ లో, అంటే 49వ డివిజన్ లో పెద్ద ఎత్తున ర్యాలీ చేయడం జరుగుతుంది. ప్రజలను కూడా మమేకం చేయాలన్న ఉద్దేశం ఈ రోజు ర్యాలీ చేయడం జరిగింది. విజయవాడ ప్రజలందరూ కూడా తెలుగుదేశం కూటమి ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నారు. అలాగే ఎంపీ గారు ఈ యొక్క కార్యక్రమానికి శ్రీకారం చుట్టం కూడా ప్రజలందరూ సంతోషిస్తూ అమ్మవారి దీవెనలు, ప్రజల దీవెనలు కూడా ఎంపీ గారికి ఉండాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.
49వ డివిజన్లో విజయవాడ ఉత్సవ కార్యక్రమాన్ని కేశినేని శివనాథ్ చిన్ని గారు ఆధ్వర్యంలో ఆయన ఆదేశాల ప్రకారం విజయవాడ ఉత్సవ్ అనే కార్యక్రమాన్ని ప్రారంభించామండి. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇండియాలోనే ఆంధ్రప్రదేశ్ని ఎంతో ముందుకు తీసుకెళ్తున్నారు. అలాగే మన ఆంధ్రప్రదేశ్లో విజయవాడని ముందుకు తీసుకెళ్ళడానికి మన ఎంపీ పార్లమెంటు సభ్యులు కేశినేని శివనాథ్ చిన్ని గారు ఆ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తూ విజయవాడ ఉత్సవాన్ని కార్యక్రమాన్ని పెట్టి ఈ రోజు దసరా ఉత్సవాలు చేస్తూ విజయవాడలో ఉన్న కనకదుర్గ అమ్మవారి గుడి దగ్గర నుంచి అందరూ కూడా వచ్చి అమ్మవారి ఆశీస్సులు తీసుకొని ఈ కార్యక్రమంలో పాల్పంచుకొని చేయాలని, ఇతర ఇతర ఊర్ల నుంచి వచ్చిన భక్తులు కూడా ఈ 11 రోజులు కూడా వివిధ కార్యక్రమాలు, వినోద కార్యక్రమాలు పెట్టి ఈ కార్యక్రమాలు మొత్తం విజయవాడ ఉత్సవంలో విజయవాడని ఒక అభివృద్ధి పథకంలో నడిపించాలని కేశినేని శివనాథ్ చిన్ని గారు ఆయన ఆధ్వర్యంలో జరిపిస్తూ ఈ రోజు కార్యక్రమం 49వ డివిజన్ నుంచి ఈ ఉత్సవం కార్యక్రమం మొదలు పెట్టామండి. జై తెలుగుదేశం, జై చంద్రబాబు.
నమస్కారం అండి. ఈరోజు ఈ ప్రోగ్రాం చేయటం చాలా ఇదిగా ఉంది. అది కేశినేని శివనాథ్ చిన్ని గారు ఆదేశాల మేరకు మా కార్పొరేటర్ గారు బుల్లా విజయ్ గారు, వెంకన్న గారు, ప్రసాద్ అన్న అందరూ, ఆంటీ గారు అందరూ ఆధ్వర్యంలో జరగడం జరుగుతుంది. చాలా ఆనందంగా ఉంది. ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాల్సిందిగా కోరుకుంటూ ఇట్లు ఎస్ఎన్ఆర్ చిన్నబాబు, జనసేన పార్టీ 49 డివిజన్ అధ్యక్షుడు.
Like, subscribe and press the bell icon for new updates.